హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నిఖిల్. ఈరోజు మనం ఒక అద్భుతమైన జీవితాన్ని మార్చే తత్వం గురించి మాట్లాడబోతున్నాం. అదే డావోయిజం. చైనా నుంచి వచ్చిన ఈ తత్వం ఒక సింపుల్ సూత్రం చెబుతుంది, జస్ట్ నీటిలా ఉండు. ఈ పోడ్కాస్ట్లో మనం ఈ తత్వం గురించి, టావో టీచింగ్ అనే గ్రంథం గురించి, దాన్ని మన రోజువారీ జీవితంలో ఎలా అనుసరించాలో పంచుకోబోతున్నాం. మీరు రెడీనా? ఇక స్టార్ట్ చేద్దాం. ముందుగా డావోయిజం అంటే ఏంటి? ఇది ఒక మతమా లేక జీవన విధానమా? నా దృష్టిలో డావోయిజం అనేది జీవితాన్ని సరళంగా, సహజంగా జీవించే కళ. ఈ తత్వం చైనాలో దాదాపు ఇరవై ఐదు వందల సంవత్సరాల క్రితం పుట్టింది. దీని మూలం లావోజు అనే తాత్వికుడు రాసిన టావో టీచింగ్ అనే చిన్న గ్రంథం. ఈ పుస్తకం చిన్నదే, కేవలం ఎనభై ఒకటి చిన్న చిన్న అధ్యాయాలు. కానీ ప్రతి పదం లోతైన అర్థాన్ని కలిగి ఉంటుంది. డావో అంటే మార్గం లేదా దారి. ఈ మార్గం ఏదో ఒక గమ్యం వైపు తీసుకెళ్లే దారి కాదు. బదులుగా ఇది నేచర్తో, జీవితంతో ఒకటైపోయే మార్గం. డావోయిజం చెబుతుంది, జీవితం అనేది నీవు కంట్రోల్ చేయాల్సిన యుద్ధం కాదు, అది ఒక ప్రవాహం. దాంతోపాటుగా నువ్వు ప్రయాణించాలంతే. నాకు ఈ తత్వం ఎందుకు నచ్చిందంటే, ఇది మనల్ని స్ట్రెస్ నుంచి విడుదల చేస్తుంది. మనం ఎప్పుడూ ఏదో సాధించాలి, ఏదో నిరూపించాలి అనే ఒత్తిడిలో ఉంటాం కదా. కానీ డావోయిజం చెబుతుంది, చాలా గట్టిగా ప్రయత్నించకు, సహజంగా ఉండు, ప్రవాహంతో పాటు ప్రయాణించు. ఇక ఇందులో రెండవది, నీటిలా ఉండు. ఈ మాట మీరు ఎక్కడో వినే ఉంటారు. ఈ మాటకి ఘనత Bruce Lee కి ఇచ్చిన దీని మూలం టావో టీచింగ్లో ఉంది. లావోజు నీటిని ఒక గొప్ప గురువుగా చూపిస్తాడు. ఎందుకంటే నీరు సరళమైనది, అనుకూలమైనది, కానీ అదే సమయంలో అద్భుతమైన శక్తిని కలిగి ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, నీరు ఎలా ఉంటుంది? అది ఎక్కడికి వెళితే అక్కడ ఆకారాన్ని తీసేసుకుంటుంది. గ్లాసులో ఉంటే గ్లాసు ఆకారం, నదిలో ఉంటే నది ఆకారం. అది పరిస్థితులతో పోరాడదు, దానికి అనుగుణంగా మారుతుంది. కానీ అదే నీరు సమయం వచ్చినప్పుడు రాళ్లను కూడా కొట్టుకుపోయే శక్తిని కలిగి ఉంటుంది. గ్రాండ్ కాన్యన్ లాంటి గొప్ప లోయలను సృష్టించింది నీరే కదా. నన్ను ఈ ఆలోచన ఎప్పుడూ ఇన్స్పైర్ చేస్తుంది. నా జీవితంలో ఒకసారి నేను ఒక జాబ్ కోసం చాలా కష్టపడ్డాను. కానీ ఇంటర్వ్యూ తర్వాత రిజెక్ట్ అయ్యాను. నేను అప్పుడు చాలా ఫ్రస్ట్రేట్ అయ్యి నాకే ఎందుకు ఇలా జరుగుతుందని నన్ను నేనే ప్రశ్నించుకున్నాను. కానీ డావోయిజం గురించి చదివిన తర్వాత నేను ఆలోచించడం మొదలుపెట్టాను. బహుశా ఈ జాబ్ నాకు సెట్ కాదు, బహుశా జీవితం నన్ను వేరే దారిలోకి తీసుకెళ్తుంది. అలా సరెండర్ అయ్యాక కొన్ని నెలల తర్వాత నాకు మరో అవకాశం వచ్చింది. అది నాకు చాలా బాగా సెట్ అయ్యింది. అదే చెబుతోంది డావోయిజం.
జీవితంలో అడ్డంకులు వచ్చినప్పుడు వాటితో పోరాడకు, నీటిలా మారు, వాటి చుట్టూ ప్రవహించు. అదే నీ అసలైన శక్తి. టావో టీచింగ్ అనేది ఒక చిన్న పుస్తకం, కానీ దానిలోని ప్రతి లైను ఒక జ్ఞానరత్నం. లావోజు ఈ పుస్తకంలో జీవితం, సమాజం, ప్రకృతి, మనసు గురించి లోతైన విషయాలు చెప్పాడు. కానీ సింపుల్గా నాకు ఈ పుస్తకం ఒక గైడ్ బుక్ లాంటిది. రోజు ఒక పేజీ చదివినా ఆ రోజు ఆలోచించడానికి ఒక కొత్త దృక్కోణం దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, టావో టీచింగ్లో ఒక పద్యం ఉంది. మృదువైనది గట్టిదాన్ని జయిస్తుంది, సౌమ్యమైనది బలమైన దాన్ని గెలుస్తుంది. దీని అర్థం ఏంటంటే, గట్టి రాయిని కూడా నీరు కొట్టుకుపోయేలా చేస్తుంది కదా, అది కూడా శాంతంగా, ఓపికగా. అలాగే జీవితంలో కొన్నిసార్లు బలంగా పోరాడడం కంటే సౌమ్యంగా, ఓపికగా ఉండటం ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. దీన్ని మనం ప్రాక్టికల్గా చూద్దాం. నా ఫ్రెండ్ ఒకడు ఎప్పుడూ తన బాస్తో గొడవ పడుతుంటాడు. ఒకసారి నేను వాడితో ఇలా అన్నాను, రేయ్, నీటిలా ఉండు, నీ బాస్ చెప్పేది విను, అనుకూలంగా మారు, కానీ నీ గోల్స్ మీద నువ్వు ఫోకస్ చెయ్యి. అతను అలా చేయడం స్టార్ట్ చేశాడు. కొన్ని నెలల్లో అతని బాస్తో అతనికి మంచి రిలేషన్ మెరుగైంది. అతనికి ప్రమోషన్ కూడా వచ్చింది. టావో టీచింగ్ మనకు ఇలాంటి చిన్న చిన్న లైఫ్ లెసన్స్ ఇస్తుంది. ఇది మనల్ని ఎక్కువ ఆలోచించమని, సహజంగా జీవించమని చెబుతుంది. ఇప్పుడు నాదో ప్రశ్న, ఈ డావోయిజం, నీటిలా ఉండడం, ఇవన్నీ మన రోజువారీ జీవితంలో ఎలా అనుసరించాలి? నేను కొన్ని సింపుల్ టిప్స్ మీతో పంచుకుంటాను. ఇవి నేను నా లైఫ్లో ట్రై చేసినవి. కంట్రోల్ వదిలేయండి. మనం ఎప్పుడూ అన్నింటినీ కంట్రోల్ చేయాలనుకుంటాం, మన జాబ్, రిలేషన్స్, ఫ్యూచర్. కానీ డావోయిజం చెబుతోంది, కొన్ని విషయాలు నీ కంట్రోల్లో ఉండవు, వాటిని వదిలేయి. ఫర్ ఎగ్జాంపుల్, ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఫ్రస్ట్రేట్ అవ్వకు, ఒక మంచి పాటను విను, ఆ క్షణాన్ని ఎంజాయ్ చేయి, ప్రజెంట్లో ఉండు. డావోయిజం చెబుతోంది, గతం గురించి ఆలోచించకు, భవిష్యత్తు గురించి టెన్షన్ పడకు, జస్ట్ ప్రజెంట్ని ఫీల్ అవ్వు. ఫర్ ఎగ్జాంపుల్, నీవు ఇప్పుడు ఈ పోడ్కాస్ట్ వింటున్నావు, దీన్ని పూర్తిగా ఎంజాయ్ చేయి, మరొకటి ఆలోచించకు, జస్ట్ సహజంగా ఉండు. మనం ఎప్పుడూ ఏదో ఒకటి అయ్యేందుకు ప్రయత్నిస్తాం, సక్సెస్ఫుల్, ఫేమస్, రిచ్. కానీ డావోయిజం చెబుతోంది, నీవు నీలా ఉండు, నీటిలా సహజంగా, స్వేచ్ఛగా ఉండు, ఓపికగా ఉండు. నీరు రాయిని కొట్టుకుపోయేలా చేయడానికి సంవత్సరాలు పడతాయి, కానీ అది ఆగదు. అలాగే నీ జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ఓపికగా, నెమ్మదిగా వాటిని అధిగమించు. ఫైనల్గా ఫ్రెండ్స్, డావోయిజం నాకు ఒక కొత్త దృక్కోణాన్ని ఇచ్చింది.
జీవితం అనేది ఒక పోటీ కాదు, ఒక ప్రవాహం. నీవు నీటిలా ఉంటే జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా నీవు వాటిని అధిగమించగలవు. టావో టీచింగ్ చదవమని నేను సజెస్ట్ చేస్తాను. ఒకసారి ట్రై చేయండి. ఒక్కో పద్యం మీ జీవితాన్ని మార్చగలదు. ఈరోజు నేను మీతో ఈ తత్వం గురించి పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా నీటిలా ఉండటం ట్రై చేయండి. జీవితాన్ని ఆనందించండి. నీవు నీటిలా ఉన్నప్పుడు జీవితం నీకు మరింత అందంగా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.